ఇది ఎక్కడ? Senior college.
కాదు, ఇక్కడ పక్కన road number 7.
Thank you. Hyderabad, Rangareddy, Mahabubnagar జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు నా ఓటు షేక్పేట్ తహసీల్దార్ ఆఫీస్లో ఏదైతే ఉన్నదో దాన్ని వేయడానికి ముందు ఒక మహానుభావుడు ఆ మధ్యన చెప్పినట్టు ఇంట్లో బయలుదేరే ముందు గ్యాస్ సిలిండర్కు నమస్కారం పెట్టుకొని ఇక్కడికి వచ్చి మరి విద్యావంతులందరికీ తెలంగాణ రాష్ట్రంలో మంచి చేయగల అభ్యర్థి, సమస్యలు పరిష్కరించగల అభ్యర్థికే నా ఓటు నేను వినియోగించుకోవడం జరిగింది. మరి తప్పకుండా గ్రాడ్యుయేట్ మిత్రులందరూ ఎవరైతే విద్యావంతులైతే ఉన్నారో వారందరూ కూడా ఈ ఎన్నికల్లో తమ ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో ఇదే నియోజకవర్గంలో 39% పోలింగ్ మాత్రమే జరిగింది. కానీ ఈసారి తప్పకుండా ఆ పోలింగ్ శాతం పెరగాలని, విద్యావంతులు తమ ఓటును వినియోగించుకొని మిగతా వారందరికీ కూడా ఆదర్శంగా నిలబడాలని, తప్పకుండా ఈరోజు ఆదివారం అని సెలవు దినం అని చెప్పి ఇంట్లో ఉండకుండా ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ సాయంత్రం 4 గంటల లోపల తప్పకుండా పోలింగ్ బూత్కి రావాలని, అభివృద్ధికి పాటుపడే మంచి అభ్యర్థికి ఓటు వేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి విద్యావంతులు ఓటింగ్కి దూరంగా ఉంటారని అపప్రద ఏదైతే ఉన్నదో దాన్ని దూరం చేసే విధంగా ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.
జై Telangana.
Thank you. మీరు మీరు మీరు.